అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ధనాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు ఎంతసేపు అయితే చెప్పుకుంటూ ఉంటారో అంతకంత డబ్బు అనేది రెట్టింపు అవుతుందన్నమాట. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, అప్పుల సమస్యలు మొత్తం తొలగిపోతాయి అన్నమాట. నమ్మకంతో నమ్మి ఈ చిన్న మంత్రాన్ని మీరు ప్రతిరోజు పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ధన ఆదాయ మార్గాలు అనేటివి పెరుగుతాయన్నమాట. ఇలా పెరుగుతుంది కదా, డబ్బు సడన్గా వచ్చి పడుతుందా, ఆకాశం నుంచి ఊడి పడుతుందా అంటే అదేం కాదండి. ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీరు చేసే పనిలో మంచిగా లాభాలు రావడం కానీ, లేదంటే మీ శాలరీ ఇంక్రిమెంట్ అవ్వడం కానీ, మీ అనవసరమైన ఖర్చు తగ్గి మీరు సంపాదించే ఆ శాలరీ అనేది మీకు మిగలడము, ఇలా ఏదో ఒకటైతే జరుగుతుందన్నమాట. మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది. నమ్మకంతో ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం మీకు కలుగుతుందన్నమాట. అమ్మ ఆశీర్వాదం మనకు కలిగింది అంటే ఇక డబ్బుకి మనకి ఎలాంటి కొరత ఉండదు కదండి. డబ్బుకి సంబంధించిన అంతవరకు మనం ఎంతోమంది ఎన్నో బాధలు అయితే పడుతూ ఉంటారన్నమాట. అసలు ఇప్పుడున్న ఈ కాలంలో డబ్బు ఉంటేనే బయటికి వెళ్ళగలుగుతున్నారండి. ఎందుకంటే ఒక రూపాయి కూడా మనకి లేకపోతే మనల్ని అసలు మనిషిగానే చూడడం లేదన్నమాట. డబ్బుకి అంత ఎక్కువ విలువ అనేది ఇస్తున్నారు ఇప్పుడున్న రోజుల్లో. మనుషుల్ని ఒక చిన్న చీకర పుల్లతో సమానంగా తీసేసి డబ్బుని మహారాజులాగైతే చూస్తున్నారనమాట. ఎవరు డబ్బుంటే వాళ్లే మహారాజు. అప్పట్లో మంచి మనసు ఉన్న వాళ్ళని మహారాజులాగా చూశారు, కానీ ఇప్పుడు అలా కాదండి. ఎవరి దగ్గర డబ్బులుంటే వాళ్లే రాజు అన్నమాట. వాళ్ళు చెప్పిందే వేదము. అది వాళ్ళు చెడ్డ వాళ్ళైనా సరే, చెప్పేది చెడు మాటలైనా సరే అవి మంచిగా ఉంటాయి, అందరినీ మెప్పిస్తాయి అన్నమాట. అందరూ ఆశ్చర్యపడేలాగా, అందరూ ఆకట్టుకునేలాగా ఉంటాయి. కాబట్టి మనం ఏదైనా ఇతరులకు సలహా ఇవ్వాలి అన్నా కూడా మనం సాధించి డబ్బుని సంపాదిస్తేనే వింటారండి. ఓడిపోయిన వాళ్ళు కానీ లేదా పేదవాళ్ళు కానీ ఒక చిన్న మంచి మాట చెప్పినా ఎవ్వరూ వినరన్నమాట. డబ్బు సంపాదించి నువ్వు ఒక చెడ్డ మాట చెప్పినా సరే అందరూ దాన్ని నిజమనుకుంటారు. తేలిగ్గా నువ్వు చెప్పింది కూడా నమ్మేస్తూ ఉంటారనమాట. అంత శక్తి మనిషి కన్నా డబ్బుకి ఎక్కువ ఉంది. మరి కాబట్టి డబ్బుకు సంబంధించిన పరిహారాలు ఎంతోమంది ఎన్నో చేస్తూ ఉంటారు. కొంతమంది న్యాయంగానే కొంత డబ్బు అనేది సంపాదిస్తూ ఉంటారు. ఇంకొంతమంది త్వరగా డబ్బు సంపాదించాలని చెప్పి అన్యాయమైన దారిలో వెళ్ళి అడ్డదారులు తొక్కుతూ ఉంటారన్నమాట. అలా ఎప్పుడు కూడా అస్సలు చేయొద్దండి. ఎందుకు అంటే ఆ డబ్బు ఏదో ఒక రోజు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది అనమాట. ఎంత త్వరగా మన దగ్గరికి డబ్బు అనేది వస్తుందో అంతే త్వరగా స్పీడ్గా డబ్బు అనేది మన నుంచి దూరం అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కష్టపడిన ఒక రూపాయి అయినా సరే అది ఎప్పటికీ మీతోనే ఉంటుందన్నమాట. దొంగ డబ్బు 1,00,000 రూపాయలైనా సరే అది దొంగల పరమే అయిపోతుంది. కాబట్టి మనం కష్టాన్ని మనం నమ్ముకోండి. అది రూపాయి అయినా సరే 100 రూపాయలైనా సరే న్యాయంగా సంపాదించినట్లయితే అది 10 తరాలు మనతోనే ఉంటుంది. అన్యాయంగా మనం సంపాదించిన కోట్లైనా సరే ఊడ్చుకుపోతాయన్నమాట. కాబట్టి అర్థమైంది కదా నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నాను. న్యాయంగా ఉండండి, న్యాయమైన దారిలో వెళ్ళండి, కష్టాన్ని నమ్ముకోండి, తప్పకుండా మీకు మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. మరి డబ్బుకు సంబంధించిన ఆ మంత్రం ఏంటి, మనం చెప్పుకోబోయే ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోతో చూద్దామండి. ఆ మంత్రం ఏంటి అంటే ఉ అతీతు గానీయ మౌలయ మౌళి ఉ అతీతు గని. ఉ అతీతు గానీయ మౌలయ మౌళి ఉ అతీతు గని. ఉ అతీతు గానీయ మౌలయ మౌళి ఉ అతీతు గని. చూసారు కదండి, ఇది మంత్రం. ఈ మంత్రం కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, కాకపోతే చూసి మనస్ఫూర్తిగా చదువుకుంటూ ఉండండి. తప్పకుండా మీకున్న డబ్బు సమస్యలు ప్రతిదీ కూడా తొలగిపోతాయన్నమాట. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోండి? 777 అండి. అంటే 777 సార్లు చెప్పుకోవాలన్నమాట. 777 అనేది మ్యాజిక్ నెంబర్ కదండి. ఇలా మ్యాజిక్ నెంబర్తో మీరు కలిపి చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. లేదా ఒక 3 సార్లు, 5 సార్లు, 9 సార్లు, 11 సార్లు, ఎన్నిసార్లు చెప్పుకున్నా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 777 సార్లు చెప్పమన్నాను కదా అని చెప్పి టకా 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 చెప్పుకోవడం కాదండి. ప్రశాంతంగా కూర్చొని రాసుకుంటూ చెప్పుకొని చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో నమ్మి ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు పఠించి చూడండి, తప్పకుండా మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. మీకున్న డబ్బు అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట, అంతకంత రెట్టింపు అవుతుంది. ఒకే రోజు అన్నిసార్లు చెప్పుకోపోయినా లేదంటే కొన్ని కొన్ని రోజులు చెప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ చెప్పుకోవడమే అన్నిసార్లు రాదు కాబట్టి కాస్త అలవాటైతే మీకు ఈ మంత్రం కొంచెం నోటికి వచ్చేసింది అనమాట. చెప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఒక్క చిన్న టిప్ని పాటించుకుంటే మీకు చాలా కంఫర్టబుల్గా ఈజీగా ఉంటుంది మంత్రం చెప్పుకోవడానికి. అంటే ఇది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కాబట్టి మీకు కాస్త కష్టం అనిపించవచ్చు. కాబట్టి మీకు కాస్త అలవాటు అయ్యే వరకు, నోటికి బాగా వచ్చేసేంత వరకు ఒక 5 సార్లు ఒక రోజుకి, లేదంటే 11 సార్లు కానీ 21 సార్లు కానీ ఇట్లా పట్టిస్తూ ఉండండి. తప్పకుండా కొన్ని రోజులకి మీకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇక చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.